అమ్మ మీది అనంపల్లె కదా?
ఆనంపల్లి.
మీరు అంటే ఇంకా ఇప్పుడు మీ వయసు అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటుంది, అరవై ఉన్నాయి కదా.
అరవై. ఉమ్,
అప్పుడున్న అప్పుడు ఇప్పుడు అప్పుడున్న పరిపాలన కానీ, అప్పుడు దేవుళ్ళను గుళ్ళను కేంద్రంగా చేసుకుంటే భైరవ, ఇప్పుడు మనకి చుట్టుపక్కల ఏమున్నాయి, భైరవచలం ఉంది, భైరవ కోన ఉంది, రంగస్వామి గుడి ఉంది, తర్వాత తిరుమల తిరుపతి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. తిరుపతి.
అట్లా చాలా ఎన్నో రంగ రామాలయం సంబంధించిన కానీ అన్నీ ఉన్నాయి. అప్పుడు ఏది దేవుళ్ళు దాంట్లో ప్రాణ ప్రతిష్ఠ చేయబడిన గుళ్ళు అవన్నీ వాళ్ళను కేంద్రంగా చేసుకుని పరిపాలన జరిగేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తం సమాజం అంతా అట్లా నడుచుకుండేది. ఇప్పుడు ఏం చేస్తుంది, ఆ గుళ్ళను దూరం చేసి ఇంకా మొత్తం రాజధానుల పేరుతో అట్లా ఇంకా మొత్తం చెత్త అంటే చెత్త చెదారాన్ని ప్రోత్స పెంచి పోషించేవి పరిపాలన జరుగుతుందన్నమాట.
ఉమ్.
మనకి అప్పుడున్న పరిపాలన ఏంది, పచ్చళ్ళు కావచ్చు, అప్పుడు ఎట్టున్న పచ్చ
అప్పుడు పచ్చళ్ళ కాడికి ఇప్పుడు పచ్చళ్ళు మళ్ళీ డూప్లికేట్.
ఇప్పుడు అన్ని డూప్లికేట్ పచ్చళ్ళు. అప్పుడు బాగున్నాయిగా, మన చేతులతో మనం పెట్టుకుంటున్నాయి బాగున్నాయి పచ్చళ్ళు.
అప్పుడే బాగున్నాయి. ఉమ్, బాగున్నాయి.
నూనె నెయ్యి ఎట్లున్నది,
అప్పటికాడికి ఇప్పుడు ఇంకా చండాలం.
అది అసలు నెయ్యి నెయ్యి ఉన్నట్టుంది, అది నూ నూనెకు నెయ్యికి సంబంధం తేడా కూడా లేదు, తేడా లేనట్టుంది.
నెయ్యి సంబంధం లేదులే. ఆ,
ఇంకా నూనెలు ఉన్నాయి, పొద్దుడు నూనె ఇవన్నీ ఇప్పుడు ఆ ఒకటి పేర్లే, అవన్నీ రిఫైన్డ్ అంటే కెమికల్తో తయారు చేసినవి.
రకరకాలు. ఉమ్,
అప్పుడున్న నూనెలు ఎట్లున్నాయి, బాగున్నాయి కదా.
ఉమ్.
వంటలు ఎట్లున్నాయి, పుల్ల ఇప్పుడు గ్యాస్ వచ్చింది, గ్యాస్ లేకుండా పుల్లల మీద వండుతున్నాం కదా.
అప్పటికి బాగుంటాయి, ఇప్పుడు కాడికి. ఉమ్, ఉమ్.
పుల్లల మీద వండుతున్నప్పుడు అవి ఎట్లున్నది, పుల్లల మీద వండుతున్న వంటనే బాగున్నదిగా, తినడానికి రుచికి బాగున్నది, మళ్ళీ ఆరోగ్యానికి కానీ అన్నీ బాగానే ఉన్నాయిగా.
పుల్ల మీద వండుతున్నాయి వస్తాయి, అవి బాగున్నాయి. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఉన్న పొలాలను తగలబెడుతున్నాం, లేని గ్యాస్ని ఎక్కడి నుంచో తెచ్చుకొని ఇదంతా జరుపుతున్నాం.
జరుపుతున్నాం.
ఇంకా దీనివల్ల ఈ గ్యాస్ కొనాలన్నా దేని కొనాలన్నా డబ్బులు కావాలి కదా, దానికోసం పరిగెడతానే ఉండాలి.
ఆ,
అట్లా ఇప్పుడు అప్పుడున్న పరిపాలనే ఉండాలని అయితే నేను నా తరపున అయితే అప్పుడున్న పరిపాలన ఉండాలని నేను అనుకుంటాను. మీరేమంటారు?
బాగుండాలి.
అంటే ఆ పరిపాలనే బాగుంటుందిగా, పూర్వం ఉన్న పరిపాలనే అదే రావా అదే అదే రావాలని కోరుకుంటారు కదా.
ఆ, అంతే మళ్ళా. ఉమ్.
ఇంకా రెండవది రామరాజ్యం కావాలన్నా, రాముడు తెలుసు కదా, రామాలయం రామాలయం తెలుసు కదా.
రామ ఆ, రామాయణ. ఉమ్,
తర్వాత రావణాసురుడు అంటే తెలుసుగా, రామునికి శత్రువు తెలుసు కదా రావణాసురుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే రావణాసురుని పరిపాలన కావాలన్నా రాముని పరిపాలన కావాలన్నా అంటే ఎందుకంటే అడిగేది, ఇప్పుడు పరిపాలించేది రావణాసురుడు.
రామనాథ్.
రావణాసురుడే మొత్తం ఈ దేశాన్ని కదా, అన్ని భూమిని అంతా అంటే అన్ని దేశాలను పరిపాలించేది రావణాసురుడు.
ఉమ్,
అది ఎవరికి తెలియదు, అది మూడో కంటికి అర్థం కాదనమాట.
ఆ, ఉమ్,
మూడో కంటికి కూడా తెలియకుండా ఆ విధంగా చేస్తున్నాడు అనమాట. అంటే రాముడి పరిపాలన ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు, ఉత్త పేరు మాత్రమే ఉంది కానీ రాముని పరిపాలన లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అయోధ్యనే లేదు కదా, అయోధ్య ఇప్పుడు కట్టినలే అంటే ఇన్ని రోజులు అయోధ్య లేనట్టే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయోధ్య లేదంటే రాముడు ఉన్నట్ట, అంటే ఆరు లేదు సూర్యుడు లేదు, కొడుకు పేరు సోమరింగం అంటే ఆడ రాముడు లేడు, అయోధ్య లేదు, మళ్ళీ ఊరూరు రాముడు ఎట్లా వచ్చిండు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అదంతా మోసం అనమాట. ఆ మోసాన్ని నేను గ్రహించిన పది మందికి తెలియజెప్తున్నా.
ఆ,
ఆ తెలియజెప్తే ఇప్పుడు మనకి రామరాజ్యం కావాలంటే ఇట్లా ఒక్క ఒక్క నిమిషం అమ్మా.
ఉమ్. అది ఆయన వద్దడు.
ఇప్పుడు ఈ రామ్ రాము ఇప్పుడు పరిపాలించేది అయితే రాముడు కదమ్మా.
ఆ,
అందుకని మనకి రా పూర్వం ఉన్న రాముడు అంటే వాళ్ళని ఎక్కడ నిర్బ రాముడిని ఎక్కడ నిర్బంధించి మనకు తెలియదు.
ఉమ్, ఉమ్.
వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పూర్వం ఉన్న విధానం వైపు పరిపాలన చేయాలని అంటే నేను కూడా అనుకుంటున్నా.
చేస్తుండ్రు. ఉమ్,
మీరు కూడా ఇట్లా అనుకుంటే పది అట్లా నువ్వు అనుకుని అట్లా ప పది మంది అట్లా మొత్తం ఊరు వాడ మొత్తం దేశం అందరూ అనుకుంటే రామరాజ్యం వస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఈ తరం పోయిందంటే త- తరం పోయిన తల తలరాతలు మారలేదు అంటారు కదా, అట్లా మనకేందంటే ఇప్పుడు ఈ తరం పోతే అసలు ఆ రాముడు అంటే ఎవరు కూడా తెలియదు జనాలకి, తెలియకుండా పోతుంది అనమాట.
ఉమ్, ఉమ్. తెలియదు కదా. ఉమ్,
ఒకటి ఏందబ్బా బొమ్మ అనుకుంటారు, అదేందో రాతి బొమ్మ అనుకుంటారు, కానీ అసలు ఏదో అదేదో కథ లెక్క ఉంటుంది.
ఉమ్.
అనగనగా ఎప్పుడో ఒక రాజు ఉండేటోడు అట్లా అట్లా అయిపోతుంది అనమాట. అది ఆ కథలు చెప్పేటోళ్ళు కూడా లేరు ఇంకా కొద్ది రోజుల తర్వాత ఉం- ఇంకా ఉండరు కూడా.
లేరులే ఇప్పుడు. ఉమ్,
అందుకని మనం ఇప్పుడు ఈ తరము ఇవన్నీ తెలుసు కాబట్టి మనము పూర్వపు నా వి- విధానాల వైపు రావాలంటే మనం తల ఒకరు తల ఒక మాట అంటే వస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం నువ్వు నేను అనుకోకపోతే నాయకుడు అనుకో, నాయకుడు అనుకోకపోతే దేశం అనుకో, దేశం అనుకోకపోతే ప్రపంచం అనుకోదు, ప్రపంచం అనుకోకపోతే భూమి ఏముండదు.
ఉమ్, ఉమ్,
అందుకని మనం ఏం చేయాలంటే పూర్వం ఉన్న విధానాల వైపు కావాలని మీకైతే ఇంకా ఆశ కదా రామరాజ్యమే రావాలని.
ఉమ్.
సర్లేమ్మా అయితే.